రామరాజ్యము మనువాద రాజ్యము, మానవత్వం అన్న మాట లేని రాజ్యము. రామరాజ్యము మనువాద రాజ్యము, మానవత్వం అన్న మాట లేని రాజ్యము. గోవు మాత అంటూ మొక్కేటి పాలకులురా, అది సచ్చిపోతే ముట్టలేని లుచ్చన కొడుకులురా. గోవు మాత అంటూ మొక్కేటి పాలకులురా, అది సచ్చిపోతే ముట్టలేని లుచ్చన కొడుకులురా. జంతువులను దైవమంటూ మొక్కే జ్ఞానము మీది, మరి సాటి మనిషిని ప్రేమించని అజ్ఞానము. రామరాజ్యము మనువాద రాజ్యము, మానవత్వం అన్న మాట లేని రాజ్యము. ఆవు చర్మమొలిచిండ్రని కొడితిరి గదరా, మరి లెదరు ఫ్యాక్టరీలలోకి చర్మమెవడు పంపెరా? బీఫు తింటే సంపుదమని కుక్కలల్లే మొరుగుతుండ్రు, ఆ బీఫును విదేశాలకు పంపేటోడు ఎవడురా? ముస్లిములు దళితులంటే దేశద్రోహులా, ముస్లిములు దళితులంటే దేశద్రోహులా, మేము ఒక్కటైతే ఎట్లుంటదో సూపమందురా. రామరాజ్యము మనువాద రాజ్యము, మానవత్వం అన్న మాట లేని రాజ్యము.